త్వరలో తల్లికి వందనం, ఉచిత బస్సు, రైతు భరోసా పథకాలు అమలు చేస్తామని పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. ఆరవ డివిజన్లో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఎక్కడైనా కూడా భవన నిర్మాణ నిబంధనలను పాటించాలని ఆయన పేర్కొన్నారు. రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే ప్రజల సహకారం కూడా అవసరమని, వారు కట్టే పన్నుల వల్లే అభివృద్ధి సాధ్యమవుతుందని, గత వైసీపీ ప్రభుత్వం చేసిన అనేక తప్పిదాల వల్ల రాష్ట్ర ఖజానా పూర్తిగా ఖాళీ అయిందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు హామీ ఇచ్చిన ప్రతి ఒక్క హామీని ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారని ఆయన తెలిపారు.
ఈరోజు ఒకటవ తేదీ ఈ రాష్ట్రంలో అరవై ఎనిమిది లక్షల వృద్ధులు, వికలాంగులు ఈ రాష్ట్రంలో ఒకటో తేదీ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు తెల్లవారుతుందా, మన చేతికి పెన్షన్ వస్తుందనే ఎదురు చూస్తుంటారు. దానికి తగ్గట్టుగా ముఖ్యమంత్రి గారు ఒకటే ఆదేశించారు. తెల్లవారు ఆరు గంటల నుంచే ప్రజాప్రతినిధులు, అధికారులు ఈ అరవై లక్షల మంది వృద్ధులకి, అదేవిధంగా వికలాంగులకి వీళ్ళందరికీ పెన్షన్స్ ఇవ్వాలని ఆదేశించడం. దాని మీద ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖజానా ఖాళీ అయిపోయినా, ఖజానాలో డబ్బులు లేవు, వచ్చే కలెక్షన్ అంతా అప్పులు కట్టడానికి, అప్పులు వడ్డీలకు సరిపోతుంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డికి ఆర్థిక వ్యవస్థ ఎలా నడపాలో తెలియదు. ఒక ఇంట్లో ఒక వ్యక్తికి పదివేలు జీతం ఇస్తే పదివేలు వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. ఇంటి బాడుగ ఎంత కట్టాలా, మిల్క్కి ఎంత, రైస్కి ఎంత, పిల్లల చదువుకి ఎంత, గుడ్డలకి ఎంత, పండుగలకి ఎంతని. ఒక ఇరవై వేలు వచ్చేవాళ్ళు ప్లాన్ చేసుకుంటారు, యాభై వేలు వచ్చేవాళ్ళు ప్లాన్ చేసుకుంటారు, లక్ష వచ్చేవాళ్ళు చేసుకుంటారు, పది లక్షలు వచ్చేవాళ్ళు కూడా నెలకి ఆదాయం చేసుకుంటారు. ఒక రాష్ట్రానికి ఆదాయం వచ్చేటప్పుడు అది ప్రజల సొమ్ము, ప్రజలు కట్టే ట్యాక్స్లు, ఇంక వేరే ఆదాయాలు ఉండవు. దానికి ఒక ప్లాన్ చేసి యువతను దృష్టిలో పెట్టుకొని యువతను దృష్టిలో పెట్టుకొని రాబోయే ముప్పై సంవత్సరాలకి ఎలా చేయాలని ప్లాన్ చేయాలా. అలాంటిది గత ప్రభుత్వం చేయలే, సర్వనాశనం చేసింది. ఆర్థిక వ్యవస్థ మొత్తం అస్తవ్యస్తం అయిపోయింది. చెత్త పన్ను అన్నారు, ఆ పన్ను అన్నారు, ఈ పన్ను అన్నారు, అన్నీ చేశారు. నేను పద్నాలుగు పంతొమ్మిదిలో ఐదు సంవత్సరాలు మున్సిపల్ శాఖ మంత్రిగా చేస్తే ఒక్కసారంటే ఒక్క సంవత్సరం కూడా ఒక్క పైసా ట్యాక్స్ పెంచలా. కానీ ట్యాక్స్ ఎగ్గొట్టే వాళ్ళ దగ్గర ట్యాక్స్ కలెక్ట్ చేయించా, ఒక్క పైసా పెంచలా. గత ప్రభుత్వం ఎన్నోసార్లు పెంచింది, పెంచిన ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్తం చేసి ఖాళీ చేసిపోయింది. అయినా ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ ముందు ఒక మాట ఇచ్చారు, నేను ప్రభుత్వం రాగానే మూడు వేలు నాలుగు వేలు చేస్తాను, వికలాంగులకు ఆరు వేలు చేస్తాను, బెడ్ మీద లేకుండా ఉండే ఎవరైతే ఉంటారో పెరాలసిస్ వచ్చి వాళ్ళకి ఒక అటెండర్ కావాలా, వాళ్ళకి అటెండర్ కలిసి పదిహేను వేలు ఇస్తానని ఎలక్షన్స్కి ముందు ప్రామిస్ చేయటం, దానికి తగ్గట్టుగానే ప్రభుత్వం రాగానే అందు కూడా మొదటి నెలలో మొదటి అంటే మూడు నెలలు అరియర్స్ కూడా ఇస్తానన్నారు. మొదటి మూడు నెలల అరియర్స్తో కూడా ఇచ్చారు. అసలు ఏ ప్రభుత్వం ఇవ్వదు. మాట తప్పని మనిషి ఈరోజు చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి మనము తిప్పునే కథలు చెప్పడం, కానీ ఎలక్షన్ అయిన తర్వాత ఎవరు జరిగిపోయిన వాటికి ఎవరు అలా చక్కగా ఇచ్చారు. ఈరోజు దాదాపు ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో సంవత్సరానికి పెన్షన్స్ అవుతుంది. అసలు భరించే స్టేజ్ లేదు, రాష్ట్ర ప్రభుత్వం భరించే స్టేజ్ లేదు. కానీ ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఈ రోజు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వంతో అసోసియేషన్తో వారు ఈరోజు ముందుకు లాక్కొస్తున్నారు. అదేవిధంగా అనేక కార్యక్రమాలు ఉన్నాయి, మీకు అందరికీ తెలుసు. ఉచిత గ్యాస్ సిలిండర్ ఇవ్వటం జరిగింది. రేపు మే నెలలో అంటే స్కూళ్ళు తెరిసే లోపల స్కూళ్ళు తెరిసే లోపల ఈ సంవత్సరానికి ఇవ్వాల్సిన తల్లికి వందనం కూడా ఇస్తామని యాక్చువల్గా సీఎం గారు డిసైడ్ చేశారు. దాని మీద కూడా వర్కౌట్ చేస్తున్నారు. అది కూడా ఎలక్షన్ ముందు చెప్పిన మాట. అదేవిధంగా ఉచిత బస్సు ఏదైతే ప్రామిస్ చేశారో అది కూడా చేయబోతున్నారు. రైతు సోదరులకు ఏదైతే ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారో దానికి వర్కౌట్ చేస్తున్నారు. అది కూడా వీలైనంత తొందరలో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ విధంగా ఎలక్షన్స్కి ముందు ఏదైతే చెప్పారో అవన్నీ తూచా తప్పకుండా ఈరోజు వన్ బై వన్ చేస్తున్నారు. ఎందుకంటే డబ్బులుంటే ఒకసారి చేసేవాడు. జీతాలు ఇవ్వలేని పరిస్థితి నుంచి గత ప్రభుత్వం జీతాలు ఇవ్వలా, పెన్షన్స్కి అంటే రిటైర్ అయిపోయిన వాళ్ళకి జీతాలు సరిగా ఇవ్వలా. అలాంటిది ఈరోజు కరెక్ట్గా ఒకటో తేదీ జీతాలు ఇస్తున్నారు. పెన్షన్స్ కరెక్ట్గా ఒకటో తేదీ. గత ప్రభుత్వం ఒకటో తేదీ ఇవ్వలా. సీఎం గారు ఒకటి చెప్పారు, ఈరోజు ఒకటో తేదీ తెల్లవారు ఆరు గంటలకు మొదలుపెట్టి సాయంకాలం ఆరు గంటలకు కంప్లీట్ చేయమంటే నైంటీ నైన్ పర్సెంట్ కంప్లీట్ చేస్తున్నారు అధికారులు. నిజంగా అధికారులు హ్యాట్సప్, అధికారులు హ్యాట్సప్. ఎందుకంటే ఎలక్షన్ అప్పుడు అధికారుల దగ్గర చేయించమని కోర్టు ఆర్డర్ ఇస్తే చేయలేమని పెన్షన్లందరినీ సెక్రటరియట్ పిలిపించారు, నిలబెట్టించారు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా. మా మీద గడ్జితో మా మీద గడ్జితో ఆ పెన్షన్స్ అందరినీ సెక్రటరియట్ పిలిచి నిలబెట్టారు. కొందరు చనిపోయారు పాపం అవాతాతలు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం ఒకే ఒక రోజులో నైంటీ నైన్ పర్సెంట్ మందికి పెన్షన్లు ఇస్తున్నారు. వాళ్ళు ఊర్లో లేకుండా ఉంటే తప్ప అందరికి ఇస్తున్నారు. అది చంద్రబాబు నాయుడు యొక్క పరిపాలన. ఈ విధంగా ఈరోజు రాష్ట్రంలో ప్రత్యేకంగా యువత యువత డెవలప్ కావాలంటే ఒకటే మార్గం, ఇండస్ట్రీస్ రావాలా. అందుకనే ముఖ్యమంత్రి గారు, యువనాయకుడు లోకేష్ ఇద్దరు ఇండస్ట్రీస్ మీద కాన్సన్ట్రేషన్ చేసి దాదాపు ఏడు లక్షల కోట్ల రూపాయలకి ఇండస్ట్రీస్ని తీసుకొచ్చారు. అవన్నీ త్వరలో గ్రౌండ్ కాబోతున్నాయి. ఒక ఇండస్ట్రీ వచ్చి గ్రౌండ్ కావాలంటే చాలా హర్డిల్స్ ఉంటాయి, మీకు తెలియాలి. వాళ్ళకి ల్యాండ్ ఇవ్వాలి, వాటర్ లైన్లు ఇవ్వాలి, రోడ్డు వేసి ఇవ్వాలి, అదేవిధంగా ఆ ఫారెస్ట్ క్లియరెన్స్లు ఉంటే అవి తీసుకురావాలి, ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ తేవాలి. ఇవన్నీ కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు స్వయంగా ఫాలోఅప్ చేస్తూ వీలైన తొందరలో అవన్నీ తీసుకొస్తున్నారు. అవన్నీ వస్తే ఖచ్చితంగా యువతకి ఉద్యోగాలు వస్తాయి. యువతకు ఉద్యోగాలు రాకుంటే వాళ్ళు అడ్డదారులు పడతారు. అందుకని ఈరోజు ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అనుభవంతో చేస్తున్నారు. అదేవిధంగా మన నెల్లూరు నగరం తీసుకుంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో దాదాపు ఐదు వేల మూడు వందల కోట్లతో డెవలప్ చేశారు. ఈసారి కూడా ఏదైతే మిగిలిపోయిన పనులన్నీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ కావచ్చు, రోడ్లు ఎక్కడన్నా చిన్న ఉంటే అవి కావచ్చు, పార్కులు కావచ్చు, అవన్నీ కూడా మాట ఇచ్చిన ప్రకారం నూటికి నూరు పాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని నెల్లూరు ప్రజలకు తెలియజేస్తాను. కొద్దిగా సమయం ఇవ్వండి. పార్కులు కూడా, పార్కుల్లో జిమ్ ఎక్విప్మెంటు, ప్లే ఎక్విప్మెంటు ఇరవై పార్కులకు శాంక్షన్ చేశాను. ఈ ఫిబ్రవరి నెలాఖరు లోపల ఇరవై పార్కుల్లో excellent gym equipment, excellent play equipment ఇస్తున్నారు. అదేవిధంగా మున్సిపల్ స్కూల్స్లో కూడా పెట్టిస్తున్నా, మున్సిపల్ స్కూల్స్లో కూడా పెట్టిస్తున్నాను. ఈ విధంగా వన్ బై వన్ నేను నెల్లూరు ప్రజలను ఒకటే కోరేది, కొద్దిగా ఓపిక పట్టండి, అన్నీ చేయిస్తాం. పార్ట్ హోల్స్ దాదాపు కంప్లీట్ చేశారు. ఇవాళ ఆ పార్ట్ హోల్స్ కూడా చెక్ చేస్తున్నాను. ఎక్కడైనా తేడా ఉంటే మళ్ళీ తీసి కూడా ఏమంటున్నాను. అదేవిధంగా అన్నిటికంటే ఇంపార్టెంట్, రాష్ట్రంలో గత ప్రభుత్వంలో జరిగిన అతి పెద్ద తప్పు ఏంటంటే టౌన్ ప్లానింగ్ అర్బన్ అథారిటీ, ఇక్కడ నుడా అంటాం. టౌన్ ప్లానింగ్ అర్బన్ అథారిటీలో విచ్చలవిడిగా అడ్డదారులలో పర్మిషన్లు ఇచ్చారు. అసలు విచ్చలవిడిగా అడ్డదారుల పర్మిషన్ ఇచ్చే జరిగితే అసలు టౌన్ ప్లాన్ తీసేస్తే పోద్ది కదా, ఎందుకు నుడా తీసేస్తే పోద్ది, టౌన్ ప్లానింగ్ తీసేస్తే పోద్ది, ఇంకెందుకు అవన్నీ? ఎవరి పాటికి వాళ్ళు నాయకులు, అధికారులు ఇష్టం వచ్చేది ఇచ్చే జరిగితే అసలు టౌన్ ప్లానింగ్ ఎందుకు, ఆ డిపార్ట్మెంట్ ఎత్తేస్తే పోద్ది, జీతాలు తగ్గుతాయి, ప్రజల మీద ట్యాక్సులు తగ్గించవచ్చు. వాళ్ళకి జీతాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మీరు కట్టే ట్యాక్స్లే. ఇంకా అడ్డదారులో చేసుకుని తిరిగితే ఎందుకు? ఏదైనా ఒక సిటీ అంటే రాబోయే ఫ్యూచర్లో పిల్లలకు వాళ్ళకి ఇబ్బంది పడకూడదు, ట్రాఫిక్ ఇబ్బంది పడకూడదు, ఇల్లు కట్టుకుంటే గాలి వెలుతురు ఉండాలా. ఇవన్నీ కొన్ని building rules central government form చేసింది, స్టేట్ గవర్నమెంట్ ఫామ్ చేసింది. వీటిని దృష్టిలో పెట్టుకొని నేను మీ ప్రభుత్వం రాగానే నా దగ్గర బిల్డర్స్ వచ్చారు, లేఅవుట్ వాళ్ళు వచ్చారు.
ఏంది మీ సమస్యని పదిసార్లు మీటింగ్ పెట్టాను, పదిసార్లు బిల్డర్స్తో లేఅవుట్స్తో పెట్టాను, నేషనల్ అండ్ స్టేట్ ఆర్గనైజేషన్స్తో. మా అధికారులని, టౌన్ ప్లానింగ్ అధికారులని ఈ ఈ భారతదేశంలో అన్ని రాష్ట్రాలకు పంపించా కమిటీలేసి, వాళ్ళందరూ రిపోర్ట్ తెప్పించా, ఆ రాష్ట్రాలు ఎలా జరుగుతున్నాయో అన్నీ స్టడీ చేయించి కమిటీలేసి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా లిబరలైజ్ చేసాం. చాలా చాలా అంటే ఈ రాష్ట్రంలో ఎవరైనా లేఅవుట్ వేయాలంటే, పది ఎకరాలను లేఅవుట్ వేయాలంటే నలభై అడుగులు మినిమం రోడ్డు వదలాలి. గతంలో ముప్పై అడుగులు వేస్తే కుదరదు. అది ఈరోజు ముప్పై అడుగులు చేసాం. ముప్పై అడుగులు చేయటం వల్ల ఒక ఎకరాకి లేఅవుట్ వేసేవాళ్ళకి నాలుగైదు ప్లాట్లు ఎక్స్ట్రాగా వస్తే వాళ్ళు అమ్ముకోవచ్చు. లేఅవుట్లు వేసేవాళ్ళు మెజారిటీ ప్లేస్లో ముప్పై అడుగులు వేశారు, కానీ చట్టం నలభై నలభై అడుగులు. నేను అఫీషియల్గా చట్టం చేసాను దాన్ని, నలభై అవసరం లేదు ముప్పై, ఇట్లా అనేకమైన పద్దెనిమిది రూల్స్ మార్చా. ఈ మధ్య మళ్ళా వచ్చారు, సార్ చిన్న ఇళ్ళు ఒక ఫ్లోర్ కట్టుకునేవాళ్ళు, రెండు ఫ్లోర్లు కట్టుకునేవాళ్ళు కొన్ని సమస్యలు ఉన్నాయి, అవి తీర్చమంటే నిన్నే నేను మా టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ అధికారులను పిలిచి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో లైసెన్స్ సర్వేని పిలిచి, నెల్లూరు నుంచి కూడా ఇద్దరు ముగ్గురు పిలిచాను, లలితారాం వాళ్ళ టీం కూడా వచ్చారు. చేసి ఇతర రాష్ట్రాలు ఎలా చేస్తున్నారు, ఒక ఫ్లోర్ కట్టుకునే వాళ్ళకి, రెండు ఫ్లోర్లు కట్టుకునే చిన్నళ్ళకి ఆ సెట్ బ్యాక్స్ ఏంది, నా దగ్గరికి స్టడీ చేసి పదిహేనో తేదీ లోపల రమ్మన్నా, అవన్నీ కూడా స్టడీ చేసి అవి కూడా లిబరలైజ్ చేస్తా. ప్రజలకి ఇబ్బంది లేకుండా వీలైనంత వరకు భారతదేశంలో ఎక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లిబరలైజ్ ఉంటే అవే చేస్తాం. కాబట్టి మీరు అందరూ కూడా దానికి తగ్గట్టుగా కట్టుకోండి. మీరు అడ్డదారులలో పోయి ఎవరికో డబ్బులు ఇచ్చేసేసి పని అయిపోయింది అనుకుంటే కుదరదు. పని అయిపోయిందంటే కుదరదు. ఇంతవరకు కట్టిన బిల్డింగ్స్ లేఅవుట్ల పరిస్థితి ఏం చేయాలనేది ఆలోచిస్తున్నాం. అది సుప్రీంకోర్టు హైకోర్టులలో బీఆర్ఎస్ ఎల్ఆర్ఎస్ చేయడానికి కొద్దిగా అడ్డంకులు ఉన్నాయి, అవి కూడా స్టడీ చేస్తున్నాం. ఇంకా కట్టబోయే వాళ్ళు ఎవరైనా, నేను అందరికీ చెప్తున్నా, ఈ రాష్ట్రంలో నెల్లూరులో కూడా కట్టబోయే వాళ్ళు, లేఅవుట్లు వేసేవాళ్ళు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కొత్త ఏమి వచ్చినాయి తీసుకోండి, స్టడీ చేయండి, చక్కగా మీరే స్టడీ చేయండి. కావాల్సింది నేను అధికారులకు చెప్పి వర్క్షాప్స్ కూడా పెట్టిస్తాను బిల్డర్స్కి, దాని ప్రకారం వేసుకోండి. ప్రభుత్వానికి కట్టాల్సిన డబ్బులు కట్టండి, హ్యాపీగా ఉండండి. మీరు అడ్డదారులలో పోయి ఎవరికో ఒకరికి ఏదో చేసి పర్మిషన్ చేశారంటే తర్వాత మీరు ఇబ్బంది పడతారని ఒకసారి మరొకసారి తెలియజేస్తూ నెల్లూరులో చేయాల్సిన పనులని వన్ బై వన్ చేస్తాను. కొద్దిగా ఓపిక పట్టాల్సిందిగా నెల్లూరు ప్రజలు రిక్వెస్ట్ చేస్తాను.
రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వాళ్ళ మీదే ఒక యాక్షన్ ఉంది. కానీ ఎక్కడా కక్ష సాధింపులు లేవు. చంద్రబాబు కాడి నుంచి మా మంత్రివర్యులు నారాయణ వరకు ఏ పోలీసుకి ఎవరు చెప్పలేదు ఎక్కడ హరాస్మెంట్ చేయమని. ఎప్పుడు కూడా మనం మాట్లాడితే ఒకటే చెప్పాను నేను కాకాని గోవర్ధన్ చంద్రశేఖర్ రెడ్డి గారికి, ఎక్కడైనా ఎప్పుడైనా మా నారాయణ గారు ఏ పోలీసు వారికైనా కూడా ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చారా?
ఆ ప్రభుత్వంలో అయితే నేను ఒక్కనే ఉన్నాను ఆనాడు మొత్తం పోరాటంలో. ఒక్క సీఏ కూడా నా ఫోన్ ఎత్తేవాడు కాదు, ఒక డిఎస్పీ తప్ప లాస్ట్లో వచ్చిన ఎవరు నా ఫోన్ ఎత్తవద్దని ప్రతి దాన్ని ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు ఆ రోజు అనిల్ కుమార్ యాదవ్. మా మంత్రి గారు ఇద్దరిని ఎవరు తప్పు చేసినా ఇద్దరు లోపలేమంటున్నాడు. గలబాలు అనేది నెల్లూరులో ఉండకూడదు, ఒక మంచి నెల్లూరుగా తయారవ్వాలి అనేది మా నారాయణ గారి లక్ష్యం. అందుకే దోమలే నగరంగా చేయాలని ఆయన తాపత్రయం. ఈరోజు చూస్తే రాష్ట్రంలో మొత్తం నిరుద్యోగ యువత పెరిగిపోయింది. ఒక ఫ్యాక్టరీ రాలేదే గతంలో జగన్మోహన్ రెడ్డి నమ్మి, కానీ ఈరోజు ఏడెనిమిది నెలల పాలనలోనే ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు ఈరోజు దావోస్కు మొన్న వెళ్ళి అన్నిట్లో చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారు, అదే రకంగా అదే రకంగా లోకేష్ గారు వెళ్ళి ఆరు లక్షల కోట్లు పెట్టుబడులు తేవడం జరిగింది. మన నెల్లూరు జిల్లాలో రామాయపట్నానికి పెట్రోలియం శాఖకి లక్ష కోట్లతో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, నారాయణ గారు, ఆనం రామనారాయణ గారు, ఎంపీ గారు, ఎమ్మెల్యేలు అందరూ కూడా లక్ష కోట్లతో ఆడకు పెద్ద ఫ్యాక్టరీ పెట్టడం జరుగుతుంది. నెల్లూరు జిల్లాలో యువతకి అధిక ఉద్యోగాలు వచ్చే ప్రాధాన్యత ఉంది. అదే అభివృద్ధి అంటే. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఒక్క రూపాయి లేకుండా చేయటం, రాక్షస పాలన చేయటం, కక్ష సాధింపు చేయడం, రౌడీ షీట్లు పెట్టడం, త్రీ not సెవెన్లు పెట్టడం, అది కాదు పరిపాలన. పరిపాలన అంటే ఇది. నారాయణ గారు ఏ పోలీసుకు కూడా ఆయన చెప్పిన సందర్భాలు మేము చేయలేదు. కొన్ని మేము చెప్పినా కూడా శ్రీనివాసుడి అది కరెక్ట్ కాదు, ఇది మంచి పద్ధతి కాదు, మనం అందరూ సమానంగా చూసుకోవాలి ఏ పార్టీ అయినా చెప్పినటువంటి నాయకుడు నారాయణ గారు. ఈరోజు ప్రతి ఇంటికి వచ్చి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఆయన కూడా అందించడం ఒక హర్షణీయం. ఇదే తెలుగుదేశం పాల పార్టీ పాలన, సంక్షేమం, ఇది ఒకటే మా దైవం అని చెప్పి తెలియజేస్తూ, కక్ష సాధింపులు ఉండవు, ఏముండవు, ఒక ప్రజాపాలన మాత్రమే మా పార్టీలో ఉంటుంది మా నారాయణ గారి నాయకత్వంలో అని చెప్పి మీకు తెలియజేస్తాం.